Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Welcome to Santosham TV. బిడ్డ పుట్టిన వెంటనే 5 నిమిషాల లోపు తల్లిపాలు ఇచ్చే మురుపాలు ఎంతో అమూల్యమైనవని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ఆ పాలలో అద్భుతమైన పోషకాలు, ఔషధ గుణాలు ఉంటాయని, అవి బిడ్డ ఆరోగ్యానికి, ఎదుగుదలకు మహోపకారం చేస్తాయని తెలిపారు.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాల ముగింపు కార్యక్రమం కలెక్టరేట్లో గురువారం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ తల్లిపాల గొప్పదనం గురించి నిత్యం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి మహిళలకు దీని గురించి వివరించాలని సూచించారు. మహిళలు బిడ్డకు పాలు అందించేందుకు బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఐసిడిఎస్ ఇతర శాఖల సమన్వయంతో ముందుగా ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్, కలెక్టరేట్లో బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఇప్పటికే ఉన్నట్లయితే వాటిని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెస్తామని అన్నారు. బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాలను ప్రదర్శించారు. తల్లిపాలను బిడ్డకు అందించేందుకు తమ వంతు సహకారాన్ని అందిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. గర్భిణీలకు సామూహిక సీమంతాలను నిర్వహించారు. ఐసిడిఎస్ పిటి టి విమలారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జడ్పీసీఈఓ సత్యనారాయణ, మెప్మా పీడీ చిట్టిరాజు, జిల్లా సాంఘిక సంక్షేమాధికారిని అన్నపూర్ణ, బీసీ సంక్షేమాధికారిని జ్యోతిశ్రీ, ఆర్డబ్ల్యూఎస్ ఈ కవిత, నేచర్ డైరెక్టర్ వికాస్, గోషా ఆసుపత్రి గైనకాలజిస్ట్ డాక్టర్ సుజాత, సిడిపిఓలు, ఐసిడిఎస్ అధికారులు, సిబ్బంది, తల్లులు, బాలింతలు, గర్భిణీలు తదితరులు పాల్గొన్నారు.
పాలు అవి మనం బిడ్డకి అందజేయాలని చెప్పిన తల్లుల్లో మన అవగాహన కలగజేయాల్సిన అవసరం ఉంది. అది ఏదో ఒక డిపార్ట్మెంటే కాదు, ఇందులో ఎన్జిఓస్ పాత్ర ఉంది. ఆవిడ సోదరుడు మాట్లాడాడు, ఇందులో ఎన్జిఓస్ పాత్ర ఉంది. వారి యొక్క సహకారం తీసుకుని ఈ యొక్క అవగాహనని విస్తృతంగా ప్రతి మహిళని చేరే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు మీ అందరినీ నేను కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మామూలుగా ప్రజెంట్ అయితే నాకు తెలిసి ఓన్లీ హాస్పిటల్స్ లో మాత్రమే, అది కూడా బోష హాస్పిటల్, ఇటువంటి ఏరియా హాస్పిటల్ మాత్రమే, ఇంకా పిహెచ్సి స్థాయిలో కూడా ఇంకా రాలేదు. ఆ ఏరియా హాస్పిటల్ స్థాయి వరకు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ ని మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. దయచేసి ICDS department, medical health department coordination తో త్వరలోనే రైల్వే స్టేషన్స్ లోను, బస్ స్టాండ్స్ లో కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ ని ఏర్పాటు చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముందు ప్రాథమిక దశలో, ఆ తర్వాత ఎక్కువగా ఎక్కడైతే మనం పబ్లిక్ గ్యాదరింగ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ ని ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మామూలుగా Minister గారు చెప్పినట్టు ఏంటంటే ఫారిన్ కంట్రీస్ అయితే ఏంటంటే, లేదా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీస్ ఏంటంటే తల్లులు పిల్లలు వాళ్ళతో పాటు డ్యూటీకి తీసుకెళ్తారు. ఇంకా మన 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 సమాజం అంత అభివృద్ధి చెందల. మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు తీసుకురారు. ఆ ఎంతో అత్త మామ లేదా అమ్మమ్మ తాతమ్మ ఎవరు ఉంటారు, ఇచ్చేసి వచ్చేది. ముసలాళ్ళు ఉన్నారు అందుకే కదా ఇచ్చేసి వచ్చేస్తా ఉంటారు ఉద్యోగానికి. అదే గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ అనేది అంత వినియోగంలో ఉందన్న విషయం నాకైతే డౌట్. అది ఒకసారి ఈ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్ ఒకసారి వెరిఫై చేయించి అవసరం ఉంటే కలెక్టరేట్ ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేస్తామని మీ విషయం తెలియజేసుకుంటూ, ఈ రోజు యొక్క ప్రాముఖ్యతని, ఎందుకైతే మనం ఈ రోజు ఇక్కడ కూర్చుని మనం ఎంతసేపు మనం మాట్లాడుకున్నామో ఈ విషయాన్ని చేసే విధంగా మీరందరూ కూడా చర్యలు తీసుకోవాలని మీ అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ కూడా అవి ఆల్రెడీ జరుగుతున్నాయి సార్, క్యాన్సర్ స్క్రీనింగ్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇంకా విస్తృతంగా చేపించే ఏర్పాటు మేము మెడికల్ డిపార్ట్మెంట్ చేపిస్తాం. ఆల్రెడీ రెగ్యులర్గా అయితే మాత్రం అది ఈ బ్రెస్ట్ స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్ అయితే మన జిల్లాలో బాగా జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకా అవసరం ఉంటే ఆ లేదా ప్రాంతాన్ని బట్టి ఇప్పుడు మనకి ఏంటంటే అటువంటి అవసరం బట్టి కూడా 100% పూర్తి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఎక్కువగా అంటే స్టడీస్ చెప్తున్నది ఏంటంటే, బ్రెస్ట్ ఫీడింగ్ ఎవరికైతే లేదో, తల్లిపాలు ఏ పిల్లలకైతే అందడం లేదో, వారిలో వాళ్ళ పెరిగిన తర్వాత కూడా అంటే 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు వచ్చినా కూడా ఆ ఏజ్ స్థాయి పిల్లలకి రావాల్సినటువంటి స్పీచ్ కానీ లేదా మాటలు కానీ రావడం లేదు. అంటే దానికి కారణం ముఖ్యంగా ఈ తల్లిపాలు అందకపోతే అలాంటి సమస్యలు ఎక్కువగా పెరుగుతున్నాయి. ఎందుకంటే మా ఇంట్లో కూడా అలాంటి సమస్య ఒకటి వచ్చింది కాబట్టి కొంత మేము స్టడీ చేసిన తర్వాత మాకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఏ పిల్లలకైతే తల్లిపాలు పుష్కలంగా అందుతాయో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు ఇన్ఫెక్షన్ నుంచి తట్టుకునే శక్తి, రోగ నిరోధక శక్తి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా అలాంటి మంచి ఆరోగ్యవంతమైన సమాజం కోసం మీ సాక్రిఫైస్ చాలా గొప్పది. అందుకనే మన సమాజంలో ఏం చేసినా ఫస్ట్ మాతృదేవోభవ, అమ్మతోటే స్టార్ట్ చేస్తాం. అమ్మ లేనిదే సృష్టి లేదు. ఈ సృష్టికి అంత కారణమైనటువంటి మహిళామూర్తులందరూ కూడా మీ సాక్రిఫైస్ తీసిపోనిది. అందరూ కూడా మగాళ్ళందరూ కూడా అప్పుడప్పుడు మేము పేపర్లో చూస్తున్నాం, women is competing with men అని in all the fields. That is a full statement.
A men never, never, ever cannot compete with a woman. Woman is an ultimate thing the society given to or the universe given to the youth, this particular earth. మీరు ఏదైనా తీసుకోండి, మగవాళ్ళు చేసే ప్రతి పని ఆడవాళ్ళు చేయగలరు, కానీ ఆడవాళ్ళు చేసే పనులు మేము చేయలేము.
మనం మిస్ అయిపోతానేమో అనుకున్నాను. నాకు కొన్ని కార్యక్రమాలు ఉన్నా కానీ అన్ని క్యాన్సిల్ చేసుకొని, ఎందుకంటే నిన్న ఎస్కోట్లో కూడా మా సిడిపిఓ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా కార్యక్రమం జరిగింది. మరి అక్కడ కొంతమందిని చూశాను, ఇక్కడ ఎక్కువ మందిని చూడొచ్చని ఆశతోటి మరి ఇక్కడ రావడం జరిగింది. నిజంగా తల్లి కావడం ఒక అదృష్టం, అలాగే ఎంతో బాధ్యతతో కూడుకున్న బాధ్యత అది. 9 నెలలు మరి బిడ్డను మోయడం అన్నది చిన్న పని కాదు. మనం స్కూల్ బ్యాగే పట్టుకోలేము. ఈరోజు ఈ స్థాయికి వచ్చేస్తే మన సూట్ కేసు మనం పట్టుకోలేకపోతే వెనకాల ఇచ్చిన పరిస్థితి. ఆఫీస్ దగ్గర వచ్చేసరికి ఫైలే పక్కన ఇంకా అటెండర్కి ఇచ్చేసిన పరిస్థితి ఉంది, మనం పట్టుకోలేని పరిస్థితి. అటువంటిది 9 నెలల పాటు పిల్లల్ని మరి తనలోనే మోస్తూ మరి వాళ్ళు పుట్టిన తర్వాత మరి మురుపాలు ముందుగా ఇవ్వడం జరుగుతుంది. అందులో అదే అమృతం. ఇప్పుడు మనం బాలామృతం ఇస్తున్న అమృతం తర్వాత బాలామృతం మన అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇంకా ఫ్యాషన్ ఇంకా మనకి మన జిల్లాలకు వచ్చినట్లేదు. ఎందుకంటే తల్లిపాలు ఇస్తే అన్నం తగ్గిపోతుంది కొందరు. ఎలా ఇస్తాం, మేమందరం చాలా బిజీగా ఉంటాం కదా, ఎక్కడెక్కడ ఉంటాం కదా, ఆఫీసులో ఎంప్లాయీస్ ఉన్నాం కదా అని అనుకునే వాళ్ళు కొందరు. అందుకే డాక్టర్ గారు చెప్పినట్టు అందరి చేతిలో చిన్న పాల సీసా ఉంటుంది. దానికి ఇంకా కారణాలు ఉన్నాయి. ఒక బస్సు ఎక్కితే పిల్లడు ఏడుస్తూ ఉంటాడు, పాలు ఎలాగిస్తారు. అలాగే ఇప్పుడు బస్ స్టాండ్లోనూ అక్కడక్కడ ఆఫీసుల్లో కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్స్ పెట్టారు. అటువంటివి కూడా మన జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా ప్రతి మండలంలో కూడా అవసరమైన చోట్ల అక్కడక్కడ పెడితే, ఆఫీసుల్లో పెడితే ఈ బాటిల్స్ అనేది తగ్గిపోతుంది. బాటిల్ సిస్టమ్ అనేది కొంతవరకు తగ్గుతుంది. అలాగే ఈరోజు నేను బలంగా నమ్మేది ఏంటంటే మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నీ కూడా తల్లి పాలు తాగిన వాళ్ళకి బాగా ఆ ఆర్గన్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తాయని. మెయిన్గా బ్రెయిన్ పనిచేయాలన్నా కానీ తల్లి పాలు తాగాలి. ఈరోజు డబ్బా పాలు ఫ్యాషన్ అయిపోయింది, కానీ పూర్వం మనం చూస్తా ఉన్నాం అందరూ చాలా ఆరోగ్యంగా, చాలా మంది ట్యాబ్లెట్లు వేసుకోకుండా మన పూర్వీకులు అందరూ ఉండేవారు.